హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil Maliyakkal. So Nikhil అయితే ఎన్ని వెబ్ సిరీస్ చేస్తున్నాడో అస్సలు అర్థం కావట్లేదండి. ఒకదాని తర్వాత ఒకటి తెలుగు, కన్నడ అన్నీ, అంటే అటు ఇటు రెండు లాంగ్వేజెస్లో చేస్తూ వస్తున్నాడు. ఇక సినిమాలు చేస్తున్నాడు, ఇక సాంగ్స్ అయితే ప్రైవేట్ సాంగ్స్ చాలా చేస్తూ వస్తున్నాడు. ఇక మళ్ళీ ఇంకొక కొత్త వెబ్ సిరీస్తో మన ముందుకైతే రాబోతున్నాడు. అది కూడా మనకు తెలిసినటువంటి కంటెస్టెంట్స్, అంటే మనకు తెలిసినటువంటి ఆర్టిస్టులతో తనైతే చేయబోతున్నాడు. అది కూడా శివ్ కుమార్ అండ్ మన ప్రియాంక జైన్ ఉన్నారు కదా, వీళ్ళిద్దరి కాంబినేషన్లో నిఖిల్ కూడా వీళ్ళిద్దరితో కలిసి వర్క్ చేస్తున్నట్టు అనిపిస్తుంది ఈ వెబ్ సిరీస్లో. ఇక ఇది డైరెక్టర్, రైటర్, స్క్రీన్ ప్లే అన్నీ కూడా శివ్ కుమారే చేస్తున్నాడు. సో ఇక మరి ఎవరిది ఈ యొక్క టైటిల్ పేరు మాత్రం నిజంగా సూపర్గా ఉందండి, అదే ప్రేమ ద్రోహి. సో ఇది చాలా వెరైటీగా ఉంది కదా. ఈ ప్రేమ ద్రోహి ఎవరేంటారు వీళ్ళ ముగ్గురులో అని అనుకుంటున్నారు. నాకు తెలిసి శివ్ కుమార్ ప్రియాంక జైన్ నిఖిల్ని పెట్టి తీస్తున్నాడా అని నాకైతే అనిపిస్తుంది. మరి చూడాలి ఏంటో ఈ వెబ్ సిరీస్ యొక్క సారాంశం. మరి ఎవరు ప్రేమ ద్రోహి, ఎక్కడ మోసపోతారా లేకపోతే మోసం చేస్తారా, ఎవరు ద్రోహి అయ్యారు అనేది ఇక మనకు తొందరలో ఆ వెబ్ సిరీస్లో అయితే మనం చూడొచ్చు. సో దానికోసం అయితే అందరూ వెయిట్ చేయండి, ఎందుకంటే ఇక్కడికి ఇప్పటికే చాలా రకాలైన వెబ్ సిరీసెస్తో మన ముందుకు వస్తున్నాడు నిఖిల్. ఇప్పుడు ఈ ప్రేమ ద్రోహిలో ఏముంటుందనేది
చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.